Hello my dear YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీ అండి. గుంటూరు స్పెషల్ పొడితో టమాటా రసం అండి. అసలు వినడానికే చాలా బాగుంది కదండి, చేయడం కూడా అంతే ఈజీ అండి. ఇది చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళు, ఇంకా ఇదే పోసుకొని తింటారండి అన్నం, అంత టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసేద్దామో తెలుసుకునే ముందుగా welcome back to our channel. ఇగోండి, చాలా ఈజీ అండి, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. ఇగోండి, చిన్న సైజు ఒక ఐదు టమాటాలు తీసుకున్నానండి. దాని ముడుగులు అయితే తీసేసేయాలండి, ముడుగులు వేయకూడదు, అవి క్యాన్సర్కి కూడా కారణం అవుతాయి అంటండి. సో అంత ఎఫెక్ట్ అయినవి ఎందుకు మనం ఉంచుకోవడం, తీసేద్దామండి. ఇలా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో రసంకి తగ్గ చింతపండు యాడ్ చేసుకోవాలండి. మీ పులు పులుపుకుని బట్టి యాడ్ చేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే నేను వేసుకున్నాను. తర్వాత ఒక నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నానండి. ఇందులో వేసి వన్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను. ఇలా వేసి స్టవ్ పైన పెట్టి దీన్ని రెండు గ్లాసులు వాటర్ అయ్యే విధంగా మరిగించుకుందామండి. ఇది మరిగేలోగా దీనికోసం అయితే మసాలా పొడి ప్రిపేర్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర ఎక్కువగానే ఉపయోగ అవసరం అవుతుందండి దీనికి. అండ్ ఒక పది పదిహేను మిరియాలు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండి. మెంతులు ఎక్కువగా వేస్తే చేదు అయిపోతుంది, సో హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒక ఐదు ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పు అండి. కందిపప్పు లేకపోతే ఇలా ఎర్ర కందిపప్పు వాడుకోవచ్చు, బట్ కందిపప్పు ఉంటే బాగుంటుంది టేస్ట్. దీన్ని ఇలా మిక్సీ పట్టుకొని పొడిలా చేసుకోవాలండి. ఈ టేస్ట్ అంతా ఈ పొడిలోనే ఆధారపడి ఉందండి. ఇలా పొడి పక్కన పెట్టుకొని చూడండి, రసం ఇలా మరిగి మరిగి రెండు గ్లాసుల వరకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని ఇందులో ఉన్న పిప్పు, చింతపండు పిప్పు అంతా ఉంటుంది కదండి, ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేస్తే ఇంకా టమాటా అంతా మ్యాష్ అయిపోతుంది కదండి. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందామండి. ఇగోండి, ఇలా ఫిల్టర్ చేసుకుందాము. పిప్పి అంతా తీసి బయటపడేద్దాము. ఇదైతే ఎంత టేస్ట్ ఉంటుందంటండి, ఇంకా అన్నంలోకి ఇది ఒక్కటే వేసుకొని తినేస్తారండి, ఎంత బాగుంటుంది. నాకైతే ఈ టమాటా రసం చాలా ఇష్టమండి. మీలో ఎంతమందికి టమాటా రసం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇగోండి, ఇలా మొత్తం పిప్పంతా తీసేసానండి, ఫిల్టర్ చేసేసాను.
ఇది మరలా స్టవ్ పైన పెట్టుకోవాలండి ఫిల్టర్ చేసిన దాన్ని. ఇప్పుడు కారం, సాల్ట్, పులుపు అన్నీ చెక్ చేసుకొని ఇప్పుడు మనకు ఎంత రసం కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. పులుపుని చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మరిగిస్తూ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసేసేయాలండి. మసాలా పొడి ప్రిపేర్ చేసాం కదా, దాన్ని మరుగుతున్నప్పుడు వేసేసేయాలండి. వేసి ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి, పొడి అంతా మొత్తం చారంతా కలిసేటట్టుగా. ఇగోండి ఇలా మరుగుతూ ఉండగా మనం దీనికి తాలింపు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. తాలింపు పైన తాలింపు కోసం ఇంకొక ప్యాన్లోన ఇలా తాలింపు వేసుకోవాలండి. తాలింపు పోపులు తెలుసు కదండి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. అండ్ ఈ తాలింపుకైతే నెయ్యి వాడాలండి. జనరల్గా మనం రసం తాలింపుకైతే నెయ్యిలు వాడం కదండి, బట్ ఈ తాలింపుకైతే నెయ్యి వాడాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. And half table spoon oil అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా రోస్ట్ చేయాలి. ఈలోగా ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కరివేపాకు అనేది ఇక్కడ ఆప్షనల్ అండి. అండ్ ఇంగువ వేసుకొని మొత్తం వెల్లుల్లంతా గోల్డెన్ కలర్లోకి రావాలండి. ఇలా వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోస్ట్ అయిన దాన్ని మరుగుతున్న ఈ టమాటా రసంలో వేసేసేయాలండి. వేసి ఒక టూ మినిట్స్ మరిగించాలి. ఈ పోపు తాలింపు అంతా రసంకి పట్టాలి కదండి. ఇగోండి ఇలా ఒక్క టూ మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. ఇలా మరిగించేటప్పుడు ఇదిగోండి ఇలా ఒక్క పొంగు వస్తుందండి. అప్పుడు ఇంకా మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ప్రక్కన పెట్టి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. ఎంతో tasty, spicy and yummy yummy tomato rasam with Guntur special పొడితో రెడీ అండి. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, సబాష్ అంటారండి. అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి దీన్ని వేసుకొని తింటే ఇంకా నా సామిరంగా అంత బాగుంటుందండి. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకొక రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching. Bye bye.